అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? అందరూ మంచిగా ఉన్నారా? అందరు బాగుండాలని ఆ సాయినాథ్ దయవల్ల అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు ఐదో వారం సాయిబాబా పూజ ఎలా చేసుకున్నా ఏంటి అనేది ఇక్కడ చూపిస్తా చూడండి. నేను ఆల్రెడీ అయితే ఒక పీఠం వేసుకొని, పీఠం మీద క్లాత్ వేసుకొని, బాబా ఫోటో పెట్టుకొని పూలతో అయితే ఈ విధంగా అయితే అలంకరించుకున్నా. నేను ఆల్రెడీ ఇక్కడ ప్రమిదలు పెట్టుకొని ఒత్తులు అది ఆయిల్ అది వేసుకొని వెలిగించుకున్న దీపాలు కూడా. ఇక్కడ నేను అభిషేకానికి అయితే ఒక చిన్న ప్లేట్ తీసుకొని బాబా చిన్న విగ్రహం ఉంటే విగ్రహం పెట్టుకున్నా. పెట్టుకొని ఇక్కడైతే అభిషేకం అయితే చేసుకుంటున్నా. నేను ఫస్ట్ వాటర్ పోసి అందులో తర్వాత పాలు, పెరుగు, నెయ్యి, తేనె, పంచదారతో అయితే నేను ఈ విధంగా అయితే అభిషేకం అయితే చేసుకున్నా. నేను అభిషేకం చేసుకున్న తర్వాత ఇక్కడ మొత్తము క్లీన్ చేసుకున్నాం. క్లీన్ చేసుకొని బాబా విగ్రహం అన్న కదా, ఆ విగ్రహానికి గంధము కుంకుమ బొట్లు అయితే ఈ విధంగా అయితే పెట్టుకున్నా. ఒక ప్లేట్ తీసుకున్నా, రాగి ప్లేట్ కానీ ఇత్తడి ప్లేట్ కానీ తీసుకొని ఆ ప్లేట్ మీద బాబా విగ్రహం అయితే పెట్టుకున్నాం. బాబా పాదాలు కూడా నా దగ్గర పాదాలు ఉంటే పాదాలు కూడా పెట్టుకున్నాం. తర్వాత ఇక్కడ బాబాకు ముడుపు కట్టింటాం కదా ఫస్ట్లో, అది ప్రతి వారం కూడా పెట్టుకోవాలని చెప్పా కదా, ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పా. ఇక్కడ బాబాకు ముడుపు కట్టిన ముడుపు కూడా నేను తెచ్చి ఇక్కడైతే బాబా కాడ ఇలా పెట్టుకున్నాం. చుట్టూరు అయితే ఇలా పూలతో అయితే అలంకరించుకున్నా. ఇక్కడ బాబా అష్టోత్తర నామాలు, బాబా చాలీసా అవన్నీ అయితే నేను ఇక్కడ చదువుకుంటూ పూలను అయితే ఇలా ఒక్కొక్క పువ్వు తీసుకొని ఇలా పెడుతూ చదువుకుంటూ అయితే నేను ఇక్కడ పెట్టుకున్నా. తర్వాత బాబాకు నేను ఇక్కడ 5 దీపాలు అనేది ఈరోజు ఇక్కడ పెట్టుకున్న. మట్టి దీపాలతో అయితే, మట్టి నాకు దగ్గర ప్రమిదలు ఉన్నాయి, మట్టి ఇక్కడ దీపాలు అయితే పెట్టుకున్న. ఈ విధంగా అన్నీ నేను 5 నిండుగా ఉండాలని ఇలా పెట్టుకున్నా. ఇలా నేను ఏం లేదు, మీకు నచ్చితే పెట్టుకోండి, లేకపోతే లేదు. ఎందుకంటే ప్రతి ఒక్కరి ఇళ్ళలో అయితే మట్టి ప్రమిదలు ఉంటాయి కంపల్సరీగా. ఆ ప్రమిదలు అయితే ఇలా పెట్టుకుంటే మంచిగా ఆ బాబాకు మంచిగా అనిపించింది నాకు ఇలా పెట్టుకొని ఇలా పూజ చేసుకోవడము. తర్వాత నేను కొబ్బరికాయ కొట్టుకొని బాబాకు ఇక్కడ పండ్లు తాంబూలం కింద అయితే పండ్లు కూడా పెట్టుకున్నా. తర్వాత నేను ఇక్కడ స్వామికి ప్రసాదం అయితే ఈరోజు నేను సేమియా ప్రసాదం చేశాను. ఇక్కడ అన్నీ పెట్టుకొని బాబాకు అయితే హారతి అయితే ఇచ్చుకోవడానికైతే ఫస్ట్ నేను అగరబత్తులతో ఇచ్చుకొని తర్వాత హారతి ఇచ్చి మళ్ళీ తర్వాత ధూపం వేసాను. ఈరోజు ధూపం వేసుకుంటే చాలా మంచిది. మామూలుగా మనము గుళ్ళల్లో అయితే ధూపం వేస్తారు కదా, అలా ఇంట్లో ఇలా ఇల్లంతా ధూపం వేసుకున్నా చాలా మంచిది. ఇక్కడైతే నేను ధూపం కూడా వేసుకొని పూజనైతే ఇక్కడ ఇలా చేసుకున్నాను ఈరోజు. ఇలా చేసుకున్న తర్వాత నేనైతే ఇంకా బాబాకు దండం పెట్టుకొని నా పూజనైతే కంప్లీట్గా ఇలా ముగించాను. ఇలా ముగించిన తర్వాత నాకు ఇలా అంటే సింపుల్గా చేసుకున్నాను ఈరోజు. ఇలా నాకు చాలా మంచిగా అనిపించింది. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలానే కామెంట్ చేయండి. ఈ వీడియో చూస్తున్నారు కదా, ఎవరు లైక్ చేయటం లేదు, ఒక లైక్ అనేది కంపల్సరీ ఇవ్వండి. నేను ఆల్రెడీ అక్షయ తృతీయ వీడియోస్ కూడా నేను అప్లోడ్ చేసా. వీడియోస్ ఎవరన్నా వెళ్ళి చూడని వాళ్ళు ఉంటే చూడండి, మీకు ఎంతో కొంత యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నా. నాకు తెలిసిన విధంగా అయితే నేను పెట్టాను సింపుల్గానే. వెళ్ళి చూడండి ఎవరన్నా చూడని వాళ్ళు ఉంటే. అక్షయ తృతీయ వీడియోలు అయితే మీకు కూడా ఈజీగా ఎలా చేసుకోవాలి ఏంటనేది తెలుస్తుంది. ఈరోజు పూజ అయితే ఇదండి. మరొక వీడియోతో అయితే మళ్ళీ మేము ముందుకు వస్తా. అక్షయ తృతీయ రోజు నేను పూజ ఎలా చేసుకున్నా ఏంటి అనేది ఆ వీడియోలో అయితే మీకైతే మళ్ళీ ఆ వీడియో ద్వారా వస్తాను. ప్లీజ్ అండి, లైక్ చేయండి, అలానే కామెంట్ చేయండి. అలానే నా ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కు మీ ఫ్యామిలీ మెంబర్స్కి అనేది ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇలానే మీ సపోర్ట్ ఉండాలి ప్లీజ్.